కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని అప్పాజిపల్లి మాజీ సర్పంచ్, గౌడ సంఘం మండల అధ్యక్షుడు సునీత వెంకట్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ ముత్యంగారి మేఘమాల సంతోష్, పోతంశెట్టిపల్లి మాజీ సర్పంచ్ గడ్డిమీది నాగరాణి నరసింహులతో కలిసి ప్రారంభించారు.
మరాఠీ మరాఠీ కోటలో మరాఠీ మరాఠీలోనే ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్ నెలప నెలకొల్పుకొని అక్కడ హిందూ హిందువులను హిందూ పట్ల అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళని ఎవరినైనా సరే ఊతా కోచ్ కోచ కోచి మొఘలుల సామ్రాజ్యాన్ని నేలమట్టం చేసిన వీరుడు. అట్లాంటి వీరుడికి షహాజీ తల్లి ఎంతో క్రమశిక్షణ నేర్పి, అంటే హిందువుల పట్ల ప్రేమ, భక్తి, అదే అదే విధంగా స్త్రీలను గౌరవించడం, అంతేకాకుండా హిందువుల హిందూ దేవాలయాలను ఎవరైనా ధ్వంసం చేసినట్టయితే వాళ్ళను ఊచ కోత కోచి భారతదేశం వైపు కన్నెత్తకుండా చేసి, మహారాష్ట్రలోనే ఇంతకంటే పెద్ద రాజులు ఎంతమంది ఉన్నా కానీ భారతదేశంలో ఈ శివాజీ మహారాజుకు పేరు ఎందుకు వచ్చిందంటే, ఎక్కడైతే హిందువుల పట్ల, ఎక్కడైతే దేవాలయాల పట్ల, ఎక్కడ ఏ స్త్రీనైతే అగౌరవపరుస్తున్నారో వాళ్ళను ఊచ కోత.